ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉంది అసలు?
చాలా అధ్వానంగా ఉంది.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, రెండు సార్లు మద్యం రేట్లు పెంచారు, అలాగే నిత్యావసర వస్తువు రేట్లు పెరిగినాయి, గ్యాసు, డీజిల్, పెట్రోలు అన్ని రేట్లు పెంచి సామాన్యుడు నడ్డి విరిగేలాగా ఈ ప్రభుత్వం విధి విధానాలు కొనసాగుతున్నాయి.
ఓకే. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఓకే. అసలు చాలా మంది ఏం చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంత అరాచకంగా ఉందని అంటున్నారు. అది నిజమేనా? మీ యాజ్ ఏ ఇప్పుడు ఒక సామాన్య ప్రజల కింద మీరైతే ఎలా ఫీల్ అవుతున్నారు పరిపాలన?
అరా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అరాచకంగా ఉంది, దుర్మార్గంగా ఉంది, రౌడీయిజంగా ఉంది.
ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
ఇతర ఇటువంటి పరిపాలన నా నలభై రెండు సంవత్సరాల వయసులో నేను వయసులోకి వచ్చిన తర్వాత ఇటువంటి అరాచకమైన పరిపాలన నేను ఎప్పుడు చూడలేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, మైనింగ్ దోపిడీ, అర్థమైందా?
ఉమ్. ఓకే.
సామాన్యుల మీద దాడులు, ఎస్సీల మీద దాడులు, బీసీల మీద దాడులు, ప్రతి సామాన్య కార్యకర్తని తెలుగుదేశం, janasena, బీజేపీ కార్యకర్తలని ఇబ్బందులు పెట్టి, కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులకు గురి చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
ఉమ్. ఉమ్. ఓకే. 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 ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోలవరం ప్రాజెక్ట్ అనేది పూర్తి చేస్తామని చెప్పి ఇరవైలో పూర్తి చేస్తాం, ఇరవై ఒకటిలో పూర్తి చేస్తాం, ఇరవై నాలుగు కల్లా పూర్తి చేస్తాం అని చెప్పి అలా తీసుకొచ్చి ఆఖరికి ఎలక్షన్స్ వచ్చేసినాయి. ఐదేళ్ల పరిపాలన అనేది పూర్తిగా గడించిపోయింది. అసలు ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ పూర్తయ్యి దీన్ని వినియోగించుకోగలుగుతారు అనుకుంటున్నారు మీరైతే?
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో రాకముందు రెండు వేల ఇరవై రెండు నాటి ఖరీఫ్కి పోలవరం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీరు ఇస్తానని చెప్పిన మాట వాస్తవమే.
ఓకే. ఉమ్.
తర్వాత ఇరిగేషన్ మంత్రిగా ఉన్న మన అనిల్ కుమార్ యాదవ్ కంగారు పడకండి బ్రదర్, వచ్చేస్తుంది బ్రదర్, పారేస్తుంది బ్రదర్, పరిగెత్తేస్తుంది బ్రదర్ అన్నాడు.
ఓకే. ఓకే.
అన్న మంత్రి కనపడలేదు. తర్వాత మన అరగంట గంట మంత్రి గారు వచ్చారు.
ఓకే.
అసలు ఆయనకి పోలవరం ప్రాజెక్ట్ అంటే ఏంటో తెలియదు, క్యూసిక్కులు నీరంటే ఏంటో తెలియదు. అసలు పోలవరం ప్రాజెక్టు కనీసం ఫైవ్ పర్సెంట్ కూడా seventy two percent Chandrababu Naidu గారు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తే ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో వీళ్ళ ఫైవ్ పర్సెంట్ కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు.
ఓకే. ఓకే. ఓకే.
పోలవరం పూర్తి చేయడం వీళ్ళ వల్ల కాదు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలంటే రెండు వేల నాలుగులో తెలుగుదేశం, janasena, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తేనే పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది.
రెండు వేల ఇరవై నాలుగులో janasena బీజేపీ కూటమి అనేది ఓకే.
ఆ కూటమి కూటమి వస్తేనే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తారు.
ఓకే.
ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తే రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది.
ఓకే.
అది చంద్రబాబు నాయుడు గారితో సాధ్యం.
ఇప్పుడు కూటమి అనేది ఫామ్ అయింది కదా, ఈ పొత్తులో కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకునేసి ఎలక్షన్కి వెళ్ళేటప్పటికి ఎవరు ఎక్కువ సీట్లు ఫామ్ చేస్తారు అనుకున్నారంటే కూటమి ఎన్ని సీట్లు గెలుస్తుంది ఫైనల్ గా?
ఈ తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమిలో ప్రజల నాడిని బట్టి సర్వేలు అనుకూలంగా ఉన్నాయి కనుక ఖచ్చితంగా నూట ముప్పై నుంచి నూట నలభై స్థానాలు ఈ తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి సాధించడం తథ్యం.
ఉమ్. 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 ఓకే. ఓకే.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవడం, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవడం, ఈ పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని, Visakha steel plant, Visakha railway zone ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ఇవన్నీ పూర్తి చేస్తాయి నరేంద్ర మోదీ గారి సహకారంతో.
ఓకే. ఉమ్. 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 Okay. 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 ఓకే. ఈ కూటమి అనేది ఫామ్ లోకి వస్తే ఖచ్చితంగా మీరు అనుకునే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అంతా జరుగుద్ది అంటారు.
అవునండి, ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, అమరావతి రాజధానిగా కొనసాగాలన్నా, విశాఖకి రైల్వే జోన్ రావాలన్నా, విశాఖ స్టీల్ ప్లాంట్ ఉండాలన్నా, రాష్ట్రంలోకి పరిశ్రమలు, కంపెనీలు, ప్రాజెక్టులు, నిరుద్యోగులకి ఉద్యోగాలు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, సెంట్రల్లో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. ఇవి జరిగితేనే ఖచ్చితంగా పూర్తవుతుంది. ఇవి జరగడం ఖాయం. ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ సైకో ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిన వెంటనే ఈ ఉమ్మడి ఉమ్మడి బీజేపీ, తెలుగుదేశం, janasena ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో కొనసాగుతుంది.